Hi guys, welcome back to my channel. ఈరోజు అనదర్ వ్లాగ్ కోసం మనము బ్రహ్మంగారి మఠానికి వచ్చేసినాము. నాకు ఆల్మోస్ట్ నేను ఇంతవరకు ఫస్ట్ టైమే చూడడము. ఓ కాల్ వస్తుంది, ఒకసారి ఎంట్రన్స్ చూడండి ఫ్రెండ్స్. బ్రహ్మంగారి మఠం ఎంట్రన్స్లో ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఆయన రథము. సంవత్సరానికి ఒకసారి ఇక్కడ రథమహోత్సవం జరుగుతుంది కదా, దానికి సంబంధించింది. ఎంట్రన్స్కి రాగానే లెఫ్ట్ సైడ్ వసతి గృహాలు కేటాయించిన కేంద్రం, అన్నప్రసాద కేంద్రం, కళ్యాణకట్ట అన్నీ ఈడ లెఫ్ట్ సైడ్ ఉంటాయి. ఇది ఎంట్రన్స్ ఫ్రెండ్స్, ఇది ఎంట్రన్స్. ఎంట్రన్స్లో చూడండి, రెండు సింహాలు పెట్టారు. ఇది మొత్తం మూడు ద్వారాలతో ఉంటుంది గుడి అనేది. ఆ ద్వారాల్లో ఒక ద్వారం నుంచే నేను ఇప్పుడు బయటకు వచ్చాను. ధ్వజస్తంభము ఇక్కడ, ఇది దేవుని ఎంట్రన్స్ కదా, అది ధ్వజస్తంభం ఉంటుంది. ఇక్కడ శివుడు ఉన్నాడు. ఇది బ్రహ్మం గారి గుడి, ఇది ఎంట్రన్స్. ధ్వజస్తంభం అంటారు కదా. ఇక్కడ టెంకాయలు కొట్టుకునే స్థలము. అందరు రిలాక్స్ అవుతున్నారు ఇక్కడ. ప్రతి ఒక్కరు నిద్రలోనే ఉన్నారు ఆల్మోస్ట్. ఎటు నుంచి ఎంటర్ అవ్వాలనా?
అది మెయిన్ సింహద్వారం. అటు తలనీలాలు ఇచ్చే రూటు. ఇటు ఇది రెండో సింహద్వారం, తూర్పుది.
దర్శనానికి వెళ్ళేది.
ఇది దర్శనానికి వెళ్ళేదా? ఆ స్వామివారు ఉన్న ఇల్లు ఎక్కడుంది? ఇది దర్శనానికి వెళ్ళేదానికి రూటు. మనకి ఏ పక్క నుంచి దొరుకుతుందో అర్థం కావట్లేదు. ఏదంటే మనం ఫస్ట్ టైం కదా రావడము. ఇంకా ఒకటి రెండు సార్లు కానీ వచ్చినామంటే మనకు అర్థమైపోతుంది అంతా. అప్పటిదాకా కొంచెం కష్టమే. ఆ తర్వాత గుళ్ళోకి ఎంటర్ అయ్యేదానికి దారి ఇది. ఏడబట్టినా తులవ మాత్రం చేయాల్సిందే. నేను తులవ చేయకుండా ఉండే సమస్య అంటూ నా జీవితంలో ఉండదు అనుకుంటాను ఫ్రెండ్స్. మనం తులవ చేయాల్సిందే. ఇది గుడి ఎంట్రన్స్. మనం గుడి లోపలికి అలౌ లేదు కాబట్టి ఏడికితో మనం స్టార్ట్ చేద్దాం. ఏడే పెట్టారు ఫ్రెండ్స్. ఫస్ట్ టైం భయం వేసింది ఫ్రెండ్స్. సెల్ పీక్కున్నారు. నేను సెల్లో Oppo 10 Proలో కదా వీడియో రికార్డ్ చేసేది. ఫోన్ అయితే పీక్కున్నారు. నేను చాలా భయపడినాను మళ్ళీ తిరిగిరేమో అని. కొంచెం రిక్వెస్ట్ చేసేసరికి యూట్యూబ్ ఛానల్ అది ఇది అని తీసుకుని మళ్ళీ వెనక్కి ఇచ్చారు. కొంచెం ఇంకా హుండీలు వేసేసిండే వాళ్ళు. Just miss friends. ఈరోజు మాత్రం చాలా భయపడినాను ఫ్రెండ్స్ నేను మాత్రం. అయినా కానీ నేను ఒక్కోసారి మాత్రం ఇలాంటి తింగర పనులు చేసుకుంటా ఇరక్కపోవడం తప్ప ఎప్పుడే కానీ ప్రశాంతంగా ఉండి ప్రశాంతంగా పోయే రోజులు లేవు అనుకుంటా నాకు. మర్చిపోయినా. హాయ్ ఫ్రెండ్స్, ఇది బ్రహ్మం గారు నివసించిన ఇల్లు. రవ్వలకొండలో మూడు భాగాల కాలజ్ఞానం రాసి తర్వాత ఇక్కడికి వచ్చి ఇక్కడ స్థిరపడి మిగిలిన ఒక్క భాగం మాత్రం ఇక్కడ రాశారని చెప్పాను కదా, అది ఇక్కడే. ఇదే ఆయన ఇల్లు. అన్న, ఇల్లు ఓపెన్లో ఉండదన్న. చూసేదాన్ని చూడండి, మన తాత ముత్తాతలు ఉండేవాళ్ళు కదా, అలాంటి ఇల్లు అనుకుంటాను ఇది. అప్పటి కాలం ఇది. ఎంట్రన్స్ క్లోజ్ చేసినారు. ఎందుకు క్లోజ్ చేసినారంటే జనాలు రాకడ లోపల మామూలుగా లేకపోవడం వలన క్లోజ్ చేశారు. మీకు చూపించేదానికి ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. అదండి, దేవుడు మనకి ఏదో ఒక దారిలో దారి చూపిస్తాడు. ఇల్లు మరీ పాతదవ్వడం వలన దీన్ని క్లోజ్ చేయడం అనేది జరిగిందంట.
మూడు ద్వారాలు, అన్ని ద్వారాలు క్లోజ్ చేసేసినారు ఫ్రెండ్స్. చాలా పాతది కదా, అందుకే క్లోజ్ చేశారు. స్వామివారు ఒక్క రాత్రిలో బావి తవ్వారని చెప్తారు కదా మన పూర్వీకులు, ఆ బావి ఇదే. చూస్తున్నారు కదా, ఇంకా నీటి జాడలో నీళ్లు కూడా ఉన్నాయి. హర శంభో శంకర. చూసారు ఫ్రెండ్స్, ఎంత లోతు తవ్వారు. ఇది స్వామివారి ఇల్లు. దాని చరిత్ర అంతా ఇక్కడ చూపించారు. కాలజ్ఞానం బోధించేటప్పుడు ఇక్కడికి వచ్చేసి ఆయన రవ్వలకోనలో వచ్చేసి మూడు భాగాలు రాసి, ఆ తర్వాత వచ్చేసి ఒక భాగాన్ని ఇక్కడికి వచ్చేసి ఆయన జీవితాంతం ఉండి ఆ ఒక్క భాగం రాసేసి ఆయన కాలం చెందారు. అంతేకాకుండా ఇక్కడికి ఇంకో విశిష్టత ఏంటంటే సిద్ధయ్యని కలిసింది కానీ ఆయన జీవితం, మొత్తం జీవితం ఇక్కడే గడిపింది, మొత్తం ఇక్కడే. ఇది రామాలయము. అప్పుడు చెప్తారు కదా, పోలేరమ్మ వచ్చి బ్రహ్మంగారు పిలిచేసరికి అగ్గి తీసుకొచ్చిందని. ఆ రచ్చబండ ఇది. ఇక్కడ రచ్చబండ మీద ఆ పంచాయతీ జరిగేటి అప్పుడు కాలం ఇది.
నమస్కారం చేసుకోండి. స్వామి కూర్చొని నిప్పు తెప్పించిన స్థలం. నమస్కారం చేసుకుని తిరిగి రండి.
ఇది ప్రదక్షిణ చేసేదానికి కూడా కొంచెం కష్టంగా ఉంటుంది. బండకు ఎదురుగానే రామాలయం ఉంటుంది. నేను హెవీగా జర్నీ చేయడం వలన కొంచెం నాకు చాలా టైర్డ్గా ఉండదు, చాలా నీరసంగా ఉండదు. మీరు నమ్ముతారో నమ్మరు, దగ్గర దగ్గర 100 కిలోమీటర్లు జర్నీ చేసి వచ్చాను నేను ఇప్పుడు, 100 కిలోమీటర్లు. సో నా బాడీ హ్యాండ్ ఓవర్లో లేదు నాకు. పైగా మనది ఇంకా స్ప్లెండర్ ప్లస్ కదా, స్ప్లెండర్ ప్లస్ మార్చేదాకా మనం చాలా హెవీగా ఇబ్బంది పడుతుంది నాకు. హాయ్ ఫ్రెండ్స్, మనం బ్రహ్మంగారి మఠం సందర్శించుకొని వెళ్ళే దారిలోనే దగ్గర దగ్గర ఒక 2 కిలోమీటర్ల దగ్గరే ఈశ్వరమ్మ దేవి మఠం అనేసి ఉంటుంది. ఇది ఈవిడ వచ్చేసి ఏమో బ్రహ్మంగారి మనవరాలు. ఇక్కడ గుహలో తపస్సు చేసుకునిందంట. సో దీన్ని కూడా దర్శించవచ్చును. Okay friends, today vlog is complete. నా ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friend. Okay guys, today vlog is complete. Okay, bye.